ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీ కృష్ణాయ పరబ్రహ్మణే నమః. శ్రీ భగవానువాచ. శ్రీ భగవానుడు ఇలా పలికాడు. ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థమనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. ఓ అర్జున, సాధకుడు ఎప్పుడైతే బాహ్య లాభాపేక్ష లేనివాడై తనలో తనే తనతో తనే తృప్తి పొందుతూ ఉంటాడో, అలాంటి తృప్తి వల్ల మనస్సులోని ఇతర కోరికలన్నింటినీ అప్రయత్నంగా విడిచివేయగలుగుతాడో, అప్పుడు అలాంటి యోగిని స్థితప్రజ్ఞుడు అని పెద్దలు అంటారు. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగభయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. అర్జున, స్థితప్రజ్ఞుణ్ణి గుర్తించడానికి మరో 4 లక్షణాలు చెబుతాను విను. 1. రకరకాల కష్టాలు వచ్చి మీద పడినా కూడా అతడు డేరా పడిపోడు. 2. అతడు సుఖాలను కోరుకోడు, అవి వచ్చి మీద పడినా కూడా ఆసక్తి చూపించడు. 3. అతడికి దేని మీద కూడా అత్యాసక్తి కానీ, దేనివల్ల భయం కానీ, ఎవరి మీద కోపం కానీ ఉండవు. 4. అతడి మనస్సు నిత్యము పరతత్వాన్ని మననం చేస్తూ ఉంటుంది. ఈ లక్షణాలను బట్టి ఆ వ్యక్తి స్థితప్రజ్ఞుడు అని మనం గుర్తుపట్టవచ్చు. యస్సర్వత్రానభిస్నేహః తత్తత్ప్రాప్య శుభాశుభం నాభినందతి నద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. అర్జున, తత్వమననశీలులైన కొందరు యోగులకు కష్టసుఖాలు తెలుస్తూనే ఉంటాయి. కానీ వారికి దేని మీద ఆసక్తి ఉండదు. అలాంటి వాడికి దైవవశాన శుభం వచ్చి మీద పడితే దానికి అతడు సంతోషించడు. దాన్ని మెచ్చుకొని ఇలాంటివి ఇంకా ఇంకా రావాలి అని అనుకోడు. అలాగే అశుభం వచ్చి మీద పడితే దాన్ని ద్వేషించి ఇది పోవాలి అని అనుకోడు. అంటే కష్టసుఖాలు అనుభవిస్తూనే ఉంటాడు, కానీ నిర్వికారంగా ఉంటాడు. అలాంటి వాడే స్థితప్రజ్ఞుడు. యదా సంహరతే చాయం కూర్మోంగానీవ సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత.
అర్జున, ఏ యోగి తన ఇంద్రియాలను తను కోరినప్పుడల్లా ఆయా విషయాల నుంచి వెనక్కి గుంజేసుకోగలుగుతాడో, అది కూడా తాబేలు తన ఇంద్రియాలను ఉపసంహరించుకున్నంత సులభంగా చేయగలుగుతాడో, అది కూడా ఒక ఇంద్రియాన్ని కాక అన్ని ఇంద్రియాలను ఏకకాలంలో ఉపసంహరించగలుగుతాడో, అలాంటి ముని స్థితప్రజ్ఞుడు అవుతాడు. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. అర్జున, ఒకానొక సాధకుడు మొండితనంతో గాని, రోగాదుల వల్ల కానీ, కలిగే నీరసంతో గాని ఇంద్రియ సుఖాల నుంచి దూరంగా ఉండవచ్చు. కానీ ఆ ఇంద్రియాలకు భోగాల మీద గల తృష్ణ వదిలిపోదు. అదే సాధకుడు ముందు పరమాత్మ దర్శనాన్ని ఎంతో కొంత సంపాదించి ఆ అనుభవం ద్వారా ఇంద్రియాలను నిగ్రహించాలని ప్రయత్నం చేసినట్లయితే అతడి ఇంద్రియాలకు సుఖభోగాల మీద కల ఆసక్తి పూర్తిగా తొలగిపోతుంది. అది తొలగిపోతే అతడికి ఇంద్రియ జయం అప్రయత్నంగానే సిద్ధిస్తుంది.